Hi, hello, welcome back. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చెప్పాను కదా, ఒక 3-4 డేస్కి ఒకసారి అయితే ఒక వీడియో అయితే పెడతాను. ఒక వీక్లీ రెండన్నా మూడన్నా వేస్తాను కంపల్సరీగా. అది కూడా లాంగ్ వీడియోసే. షూట్ చేసినవి అయితే ఎడిట్ చేయడానికి ఉన్నాయి, ఇంకా అసలు అవ్వనే అవ్వట్లేదు అనమాట. బాగా ఏమంటారు బద్ధకం అయిపోయింది. సమ్మర్ హాలిడేస్ లేట్గా లేగడము అన్నీ లేట్గా అవుతున్నాయి. సో కొంచెం టైం తీసుకొని అయితే వేస్తాను కంపల్సరీగా. చాలా రోజులు అవుతుంది బయటికి వెళ్ళక. అది కూడా అచ్చుని తీసుకొని వాడు ఎగ్జామ్స్ అయినప్పటి నుంచి అడుగుతున్నాడు ఎక్కడికైనా వెళ్దాం వెళ్దామని. మాకేమో సండే ఏమో మా ఆయనకు అస్సలు వీలవ్వదు. సో వాడికి ఏంటంటే కొన్ని ఉన్నాయన్నమాట మైండ్లో, గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఈ ఒక 2-3 ప్లేస్లకి వెళ్ళాలి హాలిడేస్లోని కాదు, ఎగ్జామ్స్ అయిపోయినప్పటి నుంచి అడుగుతున్నాను ఎగ్జామ్స్ బాగా రాస్తే తీసుకెళ్ళాలని. మేము ఓకే చెప్పాము, మాకు ఇప్పటివరకు వీలు కాలేదు. ఇంకా మధ్యలో కొన్ని రోజులు వాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, కొన్ని రోజులు అక్కడికి ఇక్కడికి వెళ్ళాడు. ఫైనల్గా ఇప్పుడైతే ఉంటున్నాడు ఒక 10-15 డేస్ నుంచి. కొంచెం హెల్త్ బాగా జ్వరం వచ్చి ఉండే తీసుకొచ్చుకున్నాను నేను, నా దగ్గర పెట్టుకున్నాను. మళ్ళీ వెళ్తాము ఇంకో 1 వీక్ అయిన తర్వాత. అసలే మళ్ళీ హాలిడేస్ అయిపోతున్నాయి, దగ్గరకు వస్తున్నాయి. ఈరోజైతే ఇంకా బయటికి తీసుకెళ్తున్నాం అనమాట. సండే అయితే అస్సలు వీలవ్వదు, వాళ్ళ డాడీకి ఆఫీస్ ఉంటుంది, బయట రష్ కూడా అట్లనే ఉంటుంది. అందుకే మ్యాక్సిమం మేము వీకెండ్లో వెళ్ళడానికి అస్సలు ప్రిఫర్ చేయము. వీక్ డేస్లోనే వీలవుతుంది, కొంచెం అప్పుడు వెళ్తాం, కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు డాడీ అవసరం కాబట్టి డాడీతోనే చేయించుకుంటాడు అలాంటి పనులన్నీ. మేము ఇక్కడ మదీనాగూడలో ఉంటుంది జిఎస్ఎం మాల్, అక్కడికైతే వచ్చామన్నమాట. వాడికి ఫేవరెట్ ప్లేసు. లంచ్ కోసం అయితే ఎప్పుడు ఇక్కడికే తీసుకురమ్మంటాడు. ఏ రెస్టారెంట్ తీసుకెళ్ళినా మనకు నచ్చదు, ఫుడ్ నచ్చదు, అంబియన్స్ నచ్చదు. ఎంతసేపు తిప్పి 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 హైదరాబాద్లో ఎక్కడున్నా సరే జిఎస్ఎం మాల్కి వెళ్ళాలి, ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాలి. వానికి ఒకటి డిష్ ఉంటుంది అందులో, అక్కడ బాగా నచ్చుతుంది వానికి. సో అక్కడికి తీసుకురమ్మన్నాడు. సరే వాని ఇష్టం, వాని ఇష్టం మీద తీసుకొచ్చాం కానీ అక్కడికే వచ్చాము. మోస్ట్లీ మేము నా బర్త్డే అయినా ఎవరి బర్త్డే అయినా అక్కడికే వస్తుంటాం, ఎందుకంటే వాడు అక్కడికే వెళ్దాం అంటాడు. ఉన్నదే ముగ్గురం కాబట్టి వానికి నచ్చిన కాడికే వెళ్తాము, అదే వానికి నచ్చుద్ది. మంచిగా ఏంటంటే దీనిపైనే మన టేబుల్ పైనే ఉంది. ఇంకా మళ్ళీ మెను అదంతా వాడిని అడిగి వాళ్ళు వచ్చే లోపు అదంతా టైం వేస్ట్. మంచిగా పేపర్ పైనే ఉందన్నమాట, మెనూ కార్డ్ లాగా ప్రింట్ చేసి పెట్టున్నారు. వాళ్ళు వచ్చేలోపు కూడా మనం మెనూ అంతా ఫిక్స్ అయ్యి చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే కొంచెం ప్రైజ్లు అయితే కొంచెం హైయే ఉంటాయి ఇక్కడ. మెయింటెనెన్స్ మేబీ అందులోనూ మాల్లో ఉంటుంది కాబట్టి రెస్టారెంట్ కొంచెం ఎక్కువ, కొంచెం ఏంది కొంచెం కొంచెం కంటే ఎక్కువనే ఉంటాయి రేట్స్ అయితే. మేమైతే ఫుడ్ ఎప్పుడు చూసినా అంతే, వాడి కోసము ఏదైనా స్టార్టర్ ఆర్డర్ చేసుకుంటాను. మిగతా రోటీ కర్రీ, ఎదర్ బిర్యానీ అంతే, అవే ఉంటాయి మేము స్టాండర్డ్గా. నేనైతే స్టాండర్డ్గా ఒకటే తింటాను, ఏవైనా అంతే, ఆ టిఫిన్లో అయినా అంతే, లంచ్లో అయినా అంతే, ఎలాంటి వాటిలలో అయినా కొన్ని ఫిక్స్ అయిపోయి ఉంటాను నేను మైండ్లో. అవే ఇంకా నేను కొత్త ఏం ట్రై చేయను, అవి నచ్చకపోతే మళ్ళీ నేను అప్సెట్ అయిపోతాను అనమాట.
<laughs> మనకి ట్రైన్ నచ్చుద్ది తీసుకొచ్చేది. ఇప్పుడు అంత మెయింటెనెన్స్ లేదులేండి. ఇంతకుముందు ఫాస్ట్ సర్వీస్ ఉండేది, ఇప్పుడు అంతా లేదు. మనం ఆర్డర్ చేసినాక 15-20 మినిట్స్ కానీ రాదు. అఫ్కోర్స్ డిమాండ్ని బట్టి, రష్ని బట్టి ఉంటుంది. అయినా కూడా ట్రైన్స్ మధ్యలో మధ్యలో ఆగిపోతున్నాయి, స్ట్రక్ అవుతున్నాయి. కొంచెం ఇంకా మెయింటెనెన్స్ అనేది తగ్గిపోయింది. ఇంతకుముందు స్టేషన్స్ నేమ్స్ అవన్నీ ఉండేవి, ఇప్పుడు అవి ఏమీ లేవు, అన్నీ తీసేశారు. జస్ట్ నార్మల్గా ట్రాక్ ఉంది, అంతే. ట్రైన్ వస్తుంటుంది. ట్రైన్ వచ్చినప్పుడు మనకి ఇండికేట్ అవుతుంది అనమాట. గ్రీన్ కలర్ లైట్ వస్తే మన టేబుల్ దగ్గరికి ఫుడ్ వస్తుందని అర్థమైపోతుంది అనమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, ఇష్టపడతారు. ఎక్కువగా ఫ్యామిలీస్ వస్తారు పిల్లల్ని తీసుకొని, బాగా చాలాసేపు కూర్చుంటారు అనమాట. పిల్లలంతా చూస్తూ అంబియన్స్ అంతా బాగానే ఉంటుంది. లైటింగ్ మాత్రం చాలా లో లైటింగ్ అనమాట. షాండియర్ లైట్స్ ఉంటాయి కదా, కొంచెం బ్రైట్వి అవే ఉంటాయి అంతే. ఇంకా మనకు ఫొటోస్ అవి ఏం బాగా క్యాప్చర్ అవ్వవు. మేము అట్లా లంచ్ చేసేసి కొద్దిసేపు తిరిగామన్నమాట. ఇది చిన్న మాలే కాబట్టి ఎక్కువ షాపింగ్ ఏముండదు, అంటే అంత టైం పాస్ చేసే అంత ఏముండదు. పక్కన ఏదో కొత్తగా స్టోర్ పెట్టారు, నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడు లేకుండే. So toys, soft toys, stationery అవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న ఇవన్నీ కొనించమని అడుగుతున్నాడు వీడు. అక్కడ అదే చెప్తున్నాను, ఇంట్లో ఆల్రెడీ బెడ్ మీద 2-3 పడేసి ఉన్నావు, అవి ఊరికే అట్లా పడున్నాయి, ఆడట్లేదు, నువ్వు వద్దు అంటే ఇక్కడ అదే గోల్ చేస్తున్నాడు. ఇంకా నువ్వు పెద్దగా అయిపోయావని వాళ్ళ నాన్న అరిస్తే ఇంకా బయటకు వచ్చేసాడు. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. సో అన్నీ తిరగొచ్చు మనం, ఒక 2-3 ఫ్లోర్స్ అంతా ఉంటుంది కాబట్టి మనకి ఫుడ్ ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందికి వచ్చేంత వరకు కొంచెం ఫొటోస్ అవన్నీ దిగి, చెప్పా కదా అంత ఏమంటారు టైం పాస్ చేయడానికి ఏముండదు, నార్మల్గా ఉంటుంది. ఏదో జస్ట్ మనం పోయిన పని చూసుకొని రావడమే తప్ప అంత పెద్ద మాల్ ఏం కాదు ఇది. సమ్మర్ హాలిడేస్ వచ్చినాయంటే చాలు ఎక్కడికి పోదాం, ఎక్కడ పోదాం, ఎక్కడ పోదాం, ఎక్కడికుంది పోను, ఊరికే ఫుల్ ఎండలు అసలు ఈసారి అయితే. ఇంక ఈ మధ్య ఒక 1 వీక్ నుంచి తగ్గినాయి, వర్షాలు పడుతున్నాయి. కానీ ఇప్పుడు అంతా మళ్ళీ జూన్లో తీస్తుందేమో మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే. కానీ ప్రస్తుతానికైతే వర్షాలు పడుతున్నాయి కొద్ది కొద్దిగా. ఈసారి ఎక్కడికి ట్రిప్ వెళ్ళలేదు కాబట్టి మనకి అదే ఉంది మైండ్లో, ఎక్కడికి వెళ్ళలేదు తీసుకెళ్ళండి, ఎక్కడికి వెళ్ళి. పిల్లలందరూ ఆబ్వియస్గా ఇంట్లోనే ఉంటారు కదా, బోర్ అయిపోతారు. కొంచెం ఎక్కువగా ఆడుకునేది ఉంటే బాగుండు. ఇక్కడ మాకు అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవు. మా వాడేమో ఎక్కడికి వెళ్ళడు, ఇంకా ఊరికే వెళ్ళేసి వచ్చిండు కాబట్టి అంతే సరిపోయింది. ఇంట్లో ఉండి ఉండి బోర్ అయిపోతుండని ఇంకా తీసుకెళ్ళమని అంటే సరే పోన్లే, చిన్న చిన్న తీర్చాలి కదా తప్పదనేసి వెళ్ళాము. నా వాచ్ ఒకటి ఫాజిల్ వాచ్ది సెల్ పోయిన ఉండే బ్యాటరీ, అది వేయించుకుందామని వచ్చాను. ఒక్క బ్యాటరీ 300 అంట. ఇంకా సర్లే అని అక్కడ ఇచ్చాను. ఒక 5 మినిట్స్ టైం ఉందంటే చూస్తున్నాను వాచెస్ ఏమున్నాయని. అసలు 1000, 2000, 3000లో వాచే లేదు. ఏది చూడు 10,000, 20,000 ఉన్నాయి అన్నీ పెద్ద పెద్ద కంపెనీలు. సేమ్ నేను పెట్టుకునే లాంటిదే వాచ్ ఇక్కడ ఉందన్నమాట. అది కాస్ట్ అడిగితే 12,000 చెప్పాడు. అంతే ఉంటుందేమో మేబీ.
మాల్లో ఏదైనా తక్కువగా ఉంది రేట్ అంటే ఐస్ క్రీమ్ ఒక్కటే, normal vanilla flavour ice cream, ఇంకా ఓరియో ఏదో సంథింగ్ ఉన్నాయి. ఫస్ట్ వానికి ఇప్పించేసాను అనమాట, కొంచెం కూల్ అవుతాడు బిడ్డ అనేసి. ఆ ముందు సెంట్రో ఉంటే వెళ్ళున్నాను నేను, అంటే ఏమైనా టీ షర్ట్స్ ఏమైనా చూద్దాం అచ్చుకి, కొంచెం డైలీ వేర్ వేసుకోవడానికి బాగుంటాయేమో, ఏమన్నా మంచిగా ఆఫర్స్ లేకపోతే కొంచెం క్లాతింగ్ ఏదైనా బాగుందేమో అని చూశాను. కానీ అన్నీ అసలు కొత్త కలెక్షన్ ఏం లేదు. ఫస్ట్ అయితే మాయ చూశాను, ఎంటర్ అవ్వగానే లేడీస్ వేర్ ఉంటే ఉమెన్స్ వేర్ ఉంటే చూశాను. నాకేమంత గొప్పగా నచ్చలేదు అసలు. మాల్ అంటేనే రేట్లు ఎక్కువ ఉంటాయి, బట్ కంపేర్ చేస్తే నేను బయట సెంట్రోకి వెళ్ళున్నాను, బయట సెంట్రోలో చాలా తీసుకున్నాను. పంజాగుంట అక్కడ బాగుంటాయి, అంటే రీజనబుల్గా ఉంటే డైలీ వేర్వి అవన్నీ బాగుంటాయి. కానీ ఇక్కడ ఎందుకో నాకు నచ్చలేదు, కొంచెం హై అనిపించినాయి. అందుకే ఇంకా దాన్ని ఎదురుగానే మళ్ళీ ఐస్ క్రీమ్ అది ఉంటే నేను తీసుకున్నాను అనమాట. ఫస్ట్ వానికి ఇప్పించేసాను, వాడు తినేసాడు. ఇంకా నెక్స్ట్ ఇంకా వెళ్ళిపోతున్నాము, కిందనే బేస్మెంట్ ఉంది, అక్కడికి వెళ్ళిపోయేలోపు నేను ఒకటి తీసుకుందాం అనేసి నేను ఒకటి తీసుకున్నాను. నచ్చింది నాకైతే. ఈ మధ్య కొంచెం సమ్మర్ ఏమో కానీ ఐస్ క్రీమ్స్ అవన్నీ ఎక్కువ అయిపోతున్నాయి. ఇంతకుముందు అయితే లేకుండే, ఫుడ్ తక్కువ అయిపోయింది, కూల్ డ్రింక్స్ కూడా తక్కువే, కానీ ఐస్ క్రీమ్స్ ఎక్కువైపోయాయి మెయిన్గా. అంతే, వానికి కొనిచ్చిన తర్వాత నాకు కూడా కొనుక్కోవాలనిపించింది. మా ఆయన ఎప్పుడో వెళ్ళిపోయి కింద కార్లో కూర్చున్నాడు, మీరు ఎంతసేపు అన్నా తిరగండి, మీరు ఎప్పుడన్నా రండి, నేను కింద ఉంటాను, వెయిట్ చేస్తాను అన్నాడు. ఆయనకి ఇవన్నీ నచ్చవన్నమాట ఎక్కువ తిరగడం. మేమేమో బాగా తిరగాలి, అటు ఇటు ఇంటికి వెళ్ళైనా చేసేది ఏముంది, టైంపాస్ చేయాలనేసి తిరుగుతుంటే బొమ్మల దగ్గర అక్కడిక్కడ చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, అక్కడ ఆగితే సరే మీరు ఎప్పుడైనా రాండి అని ఆయన వెళ్ళిపోయాడు. మేము ఇద్దరమే అట్లా కొంచెంసేపు ఒక అరగంట తిరుక్కొని ఇంకా కిందికి వచ్చేసాము. ఎక్కువసేపు ఏం లేము, ఒక 1-2 అవర్స్ ఉన్నాము. 1 అవర్ మేము ఉన్నాము, ఆయన వెళ్ళిపోయి కింద కూర్చున్నాడు. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇది చిన్న వ్లాగ్, హోప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.